అనకాపల్లి విజయరామరాజుపేట ప్రాంతంలో వైసీపీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గురువారం విస్తృతంగా పర్యటించారు. అనకాపల్లి ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడుకు భరత్ కుమార్ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. నరసింగరావుపేట ప్రాంతంలో గడప గడపకు కలియ తిరిగారు.
అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ కు ఈ ప్రాంత ప్రజలు హారతులు పట్టారు. ఈ సందర్భంగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ వైసీపీ సంక్షేమ పథకాలే తమ విజయానికి బాటలుగా పనిచేస్తాయని అన్నారు. ఎక్కడ చూసినా ఫ్యాన్ గాలి వీస్తుందని అన్నారు. అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే జగనన్న లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో A P inland waterway authority chairman Dantuluri Dilip Kumar, Y C P రాష్ట్ర కార్యదర్శి పలకరవి, అనకాపల్లి పట్టణ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు, వైసీపీ నాయకులు పలకరవి, జాజుల రమేష్, దొడ్డి శ్రీను, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పలక యశోద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్టణ కార్యదర్శి గైపూడి రాము తదితరులు పాల్గొన్నారు.
ఎనభై రెండో వార్డులో గడప గడప కార్యక్రమంలో ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి ముత్యాల నాయుడు గారితో కలిసి మా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఉదయం ఏడున్నర నుంచి ఈ టైం వరకు కూడా చాలా ఉత్సాహంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసి ప్రతి గడపకి వెళ్తున్నాం. ప్రతి గడపలోని కూడా అందరూ కూడా చాలా ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారు మా కొడుకులాగా లేదంటే మా మనవడిలాగా మాకు మంచి పథకాలు అందించారు, మళ్ళీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే ఇంకెవరికి వేస్తాం, మేము తప్పకుండా మే పదమూడో తారీఖున ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు ఫ్యాన్ గుర్తుకేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తామని ప్రజలందరూ చెప్పడం జరిగింది. దానికి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా మళ్ళీ అనకాపల్లిలో అసెంబ్లీలోని, పార్లమెంట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి మీడియా సోదరులకి, అలాగే మా
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవ్వడం, అలానే అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి యువకుడు, ఉత్సాహవంతుడు, అందరికీ కూడా సుపరిచితుడు భరత్ కుమార్ని అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది. భరత్ కుమారు ముందు నుంచి కూడా ఒక రై రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి తన తల్లి ధనమ్మ ఎంపీపీగా, జెడ్పీటీసీగా పదవులు చేస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి కుటుంబం. అటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి భరత్ కుమార్ని ఎంపిక చేయడం, భరత్ కుమార్కి ఓటేసి గెలిపించుకుంటే అతి సామాన్యుడు కూడా భరత్ కుమార్ ఇంటికి పెర్మిషన్ కూడా అక్కర్లా, నేరుగా వెళ్ళి ఆ ప్రజల తాలూకా సమస్యలు చెప్పి చక్కగా పనిచేయించుకునేటువంటి అవకాశం భరత్ కుమార్ దగ్గర ఉంటుంది. అలాగే స్థానికుడిని, చిన్న గ్రా గ్రామంలో ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని ఇప్పటికే వార్డు మెంబర్ దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు కూడా అనేక రకమైన పదవులు చేసుకుంటూ.